ಇವತ್ತು ಡೇಟ್ ಬಂದು 19/07/2024. ఈరోజు డేట్ వచ్చి 19/7/2024. ఈరోజు కోలార్ టమాటో మార్కెట్లో టమాటో ఏం రేట్ పోతాను చూద్దామండి. ಇವತ್ತು ಕೋಲಾರ ಟೊಮೆಟೊ ಮಾರ್ಕೆಟಲ್ಲಿ ಟೊಮೆಟೊ ಏನು ರೇಟ್ ಆಗ್ತದೆ ನೋಡೋಣ ಬನ್ನಿ. ನಾಟಿ ಟೊಮೆಟೊ ಥರ್ಡ್ ಕ್ವಾಲಿಟಿ ಮಚ್ಚಿರೋದು ಗೋಳಿಕಾಯಿ ನೋಡಿದ್ರೆ 150 ರೂಪಾಯಿಂದ 710 ರೂಪಾಯಿ ತನಕ ಹೋಗ್ತದೆ. ನಾಟಿ ಟೊಮೆಟೊ ಗೋಲಿಕಾಯಿಲು ಮಚ್ಚುಂಡೆಕಾಯಿలు థర్డ్ క్వాలిటీ చూస్తే 150 రూపాయల నుంచి 710 రూపాయల వరకు పోతుంది ఈరోజు KNN మండీలో కోలార్లో. వీడియో చూస్తున్న అందరూ ఒక లైక్ ఇచ్చుకోండి. వీడియో ನೋಡ್ತಾರೆ ಎಲ್ಲರೂ ಒಂದು ಲೈಕ್ ಮಾಡಿ, ಹಾಗೆ ನಮ್ಮ ಚಾನಲ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. ಇನ್ನು ಸೆಕೆಂಡ್ ಕ್ವಾಲಿಟಿ ಟೊಮೆಟೊ ನೋಡಿದ್ರೆ 720 ರೂಪಾಯಿಂದ 920 ರೂಪಾಯಿವರೆಗೂ ಹೋಗ್ತದೆ. ఇంకా సెకండ్ క్వాలిటీ చూస్తే మీడియం సైజ్ కాయలు 720 రూపాయల నుంచి 920 రూపాయల వరకు పోతుంది ఈరోజు KNN మండీలో నాటి టొమాటోలో. ಇನ್ನು ಫಸ್ಟ್ ಕ್ವಾಲಿಟಿ ಒಳ್ಳೆ ಸ್ಯಾಂಪಲ್ ಕಾಯಿ ಚೆನ್ನಾಗಿರೋ ಕಾಯಿಗಳು ನೋಡಿದ್ರೆ 930 ರೂಪಾಯಿಂದ 1050 ರೂಪಾಯಿವರೆಗೂ ಹೋಗ್ತದೆ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయలు చూస్తే మంచి శాంపల్ కాయలు బాగుండేవి దప్పం కాయలు 930 రూపాయల నుంచి 1050 రూపాయల వరకు పోతుంది నాటి టొమాటోలో KNN మండి కోలార్లో. ಇನ್ನು సీడ్స్ టొమాటో ఏం రేట్ వస్తాయి ನೋಡೋಣ బನ್ನಿ. ఇంకా సీడ్స్ టొమాటో ఏం రేట్ పోతుంది చూద్దాం రండి కోలార్లో. ಕೋಲಾರಲ್ಲಿ ಥರ್ಡ್ ಕ್ವಾಲಿಟಿ ಟೊಮೆಟೊ ಮಚ್ಚಕಾಯಿ ಗೋಳಿಕಾಯಿ ನೋಡಿದ್ರೆ 200 ರೂಪಾಯಿಂದ 640 ರೂಪಾಯಿವರೆಗೂ ಹೋಗ್ತದೆ. ಥರ್ಡ್ ಕ್ವಾಲಿಟಿ చూస్తే మచ్చుండేది గోలికాయలు 200 రూపాయల నుంచి 640 రూపాయల వరకు పోతుంది. ಇನ್ನು seeds tomato second quality medium size ನೋಡಿದ್ರೆ 650 ರೂಪಾಯಿಂದ 900 ರೂಪಾಯಿವರೆಗೂ ಹೋಗ್ತದೆ. ఇంకా సీడ్స్ సెకండ్ క్వాలిటీ చూస్తే 650 రూపాయల నుంచి 900 వరకు పోతుంది ఈరోజు మీడియం సైజ్ కాయలు. ಇನ್ನು ಸೀಡ್ಸು ಫಸ್ಟ್ ಕ್ವಾಲಿಟಿ ನೋಡಿದ್ರೆ ಒಳ್ಳೆ ಸ್ಯಾಂಪಲ್ ಕಾಯಿಗಳು 910 ರೂಪಾಯಿಂದ 1050 ರೂಪಾಯಿವರೆಗೂ ಹೋಗ್ತದೆ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయలు చూస్తే 910 రూపాయల నుంచి 1050 రూపాయల వరకు పోతుంది సీడ్స్ టొమాటో KNN మండి కోలార్లో. వీడియో ನೋಡ್ತಾರೆ ಎಲ್ಲರೂ ನಮ್ಮ ವಿಡಿಯೋಗೆ ಒಂದು ಲೈಕ್ ಮಾಡಿ. ವಿಡಿಯೋ చూస్తున్నా మా వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ನೀವಿನ್ನೂ ನಮ್ಮ ಚಾನಲ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಂಡಿಲ್ಲ ಅಂದರೆ ಈ ಕೂಡಲೇ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಹಾಗೂ ಪಕ್ಕದ ಬೆಲ್ ಐಕಾನ್ ಪ್ರೆಸ್ ಮಾಡಿ. మీరు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.